Praise the Lord. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో శుభాభి వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని పిల్లలారా, మనము దేవుని వాక్యములో నుంచి కొన్ని విషయాలు ఈరోజు ధ్యానం చేయబోతూ ఉన్నాం. చూడండి, యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకొందుము. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. ఏ మాట? రండి మన వివాదము తీర్చుకొందుము. ఎవరు ఈ మాట చెప్తున్నారంటే దేవుడే చెప్తున్నాడు. ఆనాటి ప్రజలతో ఈనాటి ప్రజలతో దేవుడు చెప్తున్న మాట, నీకు నాకు ఉన్న వివాదాన్ని తీర్చుకోవాలి. వివాదాన్ని అలాగే ఉంచుకోవటం కాదు, వివాదాన్ని తీర్చుకోవాలి. ప్రవక్త అయిన యెషయా ద్వారా దేవుడు ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియా దేవుని పిల్లలారా, జాగ్రత్తగా మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యములో మనం చదువుకున్న ఈ మాటలు దేవునికి విరోధము ఏమిటి? ఆనాటి ఇశ్రాయేలు ప్రజలకు దేవుని మాట తన ప్రవక్త ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. ప్రవక్తలు ఎప్పుడూ సూటిగానే మాట్లాడుతారు. ఎందుకంటే దేవుడు ప్రవక్తలను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? రాజులు బలహీనులైపోయి దేవుణ్ణి విడిచిపెట్టి విగ్రహాలను దేవుణ్ణి విడిచిపెట్టి అన్య దేవతలను పూజిస్తూ ఉన్నప్పుడు, అక్రమంగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు, ప్రజలందరూ చెడిపోయి పాపములో జీవిస్తున్నప్పుడు వారిని క్రమపరచటానికి, వారిని మరలా తన వైపు తిప్పుకోవటానికి దేవుడు ప్రవక్తలను లేవనెత్తాడు. ఈ ప్రవక్తలు ఎప్పుడూ కూడా ఉన్నది ఉన్నట్లుగానే బోధించారు. అంటే దేవుడు ఏది చెప్తే అదే బోధించారు. మనక ఈ ప్రవక్తలకు ఇష్టమైన దానిని బోధించలేదు, ఈ ప్రవక్తలకు లాభమైన దానిని బోధించలేదు. ప్రియా దేవుని పిల్లలారా, ప్రవక్త ఎప్పుడూ కూడా సూటిగా మాట్లాడేవాడై ఉండాలి. చూడండి, హేరోదు తప్పు చేసినప్పుడు బాప్తిసమిచ్చు యోహాను వెళ్ళి సూటిగా మాట్లాడాడు. ఏమయ్యా హేరోదు, నీ సహోదరుని భార్య ఒక్కవేళ నీ తమ్ముడు భార్య అయితే ఆమె నీకు మరదలవుతుంది, ఆమె కుమార్తెతో సమానం. ఒకవేళ నీ అన్న భార్య అయితే ఆమె నీకు వదినవుతుంది, ఆమె నీకు తల్లితో సమానం. అలాంటి వారితో నీవు వ్యభిచరిస్తున్నావా?
ధర్మశాస్త్రము తెలిసిన నీవు ఇలాంటి పని చేస్తావా అని చెప్పి యోహాను, బాప్తిసమిచ్చి యోహాను ఖండించాడు. చూడండి ప్రియులారా, ఏలియా అహాబు రాజు దగ్గరికి వెళ్ళి దేవుడు ఏది చెప్పాడో అదే చెప్పాడు. రాజని భయపడలేదు. దేవుడు చెప్పాడు, అహాబు దగ్గరికి వెళ్ళి అహాబు యొక్క కార్యము చేసినటువంటి దానిని ఆహాబుకు తెలియచేయమని చెప్పాడు. అయ్యో అతడు రాజే, నన్నేమన్నా అంటాడేమో, నన్ను చెరసాల్లో వేస్తాడేమోనని భయపడలేదు. వెళ్ళి ఖచ్చితంగా ఖండితంగా చెప్పాడు. అహాబు, నాబోతు నిరపరాధి అయినటువంటి నాబోతు రక్తము ఎక్కడ కుక్కలు నాకినాయో అక్కడ నీ రక్తము కూడా కుక్కలు నాకుతాయి అన్నాడు. చూడండి, దావీదు రాజు దగ్గరికి వెళ్ళి నాతాను దావీదు చేసిన పాపాన్ని ఖచ్చితంగా ఖండించాడు. ఇలాగు ప్రవక్తలు ఎందరో చూడండి ప్రియులారా, వారందరూ పాపాన్ని ఖండించారు. ఈనాటి బోధకులైన వారు పాపాన్ని ఖండించేవారుగా ఉండాలి. వారిని ఆశీర్వదించమని ప్రార్థన చేయటం ఒక్కటే ముఖ్యం కాదు. వాళ్ళ ఆశీర్వాదానికి మూలమైనటువంటి వారి ఆత్మీయ జీవితాన్ని సరిదిద్దటానికి వారి పాపాన్ని ఖండించాలి, వారి పాపాన్ని ఎత్తి చూపించాలి. ఇదిగో ఈ ప్రవక్త అయిన యెషయా ఇదిగో దేవుడు చెప్పిన మాట చెప్తున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందుము. ఏమిటి వివాదము? దేవునికి ఆ ప్రజలకును వివాదము ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకు వివాదం వచ్చింది? ఆ వివాదములోని విషయాలేమిటి? మనం జ్ఞాపకము చేసుకుందాం. ప్రియా దేవుని పిల్లలారా, చూడండి, ఇశ్రాయేలీలను భయంకరమైన బానిసత్వం నుంచి ప్రభు విమోచించి విడిపించి పాలు తేనెలు ప్రవహించు శ్రేష్టమైన దేశానికి తీసుకుని వచ్చాడు. అక్కడ వారిని మంచిగా ఆశీర్వదించాడు. కానీ ప్రజలేమైపోయారు? ఏ దేవుడైతే మేలు చేశాడో, ఏ దేవుడైతే ఆదరించాడో, ఏ దేవుడైతే శ్రేష్టమైన స్థలానికి తీసుకొచ్చాడో ఆ దేవుణ్ణి ఆయనను మర్చిపోయి ఆయన్ని విడిచిపెట్టి వీరు ఇష్టం వచ్చినట్లుగా అక్రమంగా జీవించటం ప్రారంభిస్తున్నారు, ప్రారంభించారు. అప్పుడు దేవుడు వీరి జీవితాన్ని చూసి, వీరి దూరమైన స్థితిని చూసి, వీరి భయంకరమైనటువంటి పాపాన్ని చూసి చాలా బాధపడుతూ యెషయా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందుము. వివాదముతో మనం కలిసి ఉండలేము. వివాదముతో మనం జీవిస్తే చాలా సమస్యలు వస్తాయి. కనుక వివాదము తీర్చుకొని మనము ఒక్కటైపోదాము, మనం కలిసి జీవిద్దాము.
ప్రభు చెప్తున్నాడు ఈ మాట. ప్రభునందు ప్రియులారా, ఏమిటి వివాదము? మొదటి విషయం ఏమిటంటే, చూడండి మీరు యెషయా గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం చూస్తే, అయ్యో నమ్మకమైన నగరు వేశ్యాయనే. ఒకటి, ఎందుకు బాధపడుతున్నాడు? మొదటి సమస్య ఏమిటి? దేవునికి ప్రజలకు ఎందుకు వివాదం వచ్చిందంటే, దేవుణ్ణి విడిచిపెట్టి వీరు వేశ్యలుగా మారిపోయారు. నమ్మకమైన నగరం, దేవునికి నమ్మకంగా ఉండవలసిన వారు, యథార్థంగా ఉండవలసిన వారు, దేవుణ్ణి ఆరాధించవలసిన వారు, దేవుడు చెప్పింది చేయవలసిన వారు, దేవునికి విధేయత చూపించవలసిన వారు, దేవునితోనే కాపురము చేయవలసిన వారు, నమ్మకమైన నగరు వేశ్య అయిపోయింది. చూడండి, వేశ్యలు ఎవరు? పడుపు వృత్తి చేసేవారిని వేశ్యలు అన్నారు. ప్రియులరా, తన భార్యను లేక తన భర్తను విడిచిపెట్టి వేరొకరితో అక్రమ సంబంధము కలిగిన వారు వేశ్యలు అన్నారు. ప్రియ దేవుని పిల్లలారా, విడనాడబడిన దానిని కూడా పెళ్లి చేసుకోకూడదు. సరే, పూర్వకాలము వేశ్యలను వారి యొక్క సమాజములో నుంచి వెలివేసేవారు. పూర్వకాలము వేశ్యలను చూడండి, ఆ వేశ్య జీవితంలో దొరికితే రాళ్ళు తీసుకొని కొట్టి చంపేవారు. ఎందుకంటే వేశ్యలను వారి సమాజంలో ఉండనిచ్చేవారు కాదు. ప్రియులరా, వేశ్యలు ఎవరు? వేశ్యలు ఎవరు? వ్యభిచారులు. తన భర్తను విడిచిపెట్టి వేరొకరితో సంబంధము కలిగిన వారు వ్యభిచారులు. తన భార్యను విడిచిపెట్టి వేరొకరితో సంబంధము కలిగిన వారు వ్యభిచారులు. తన భర్తతో కాపురము చేస్తూనే వేరొకరితో అక్రమ సంబంధము కలిగి జీవిస్తున్న వారు వ్యభిచారులు. ఇలాంటి వ్యభిచారులైపోయారు. ప్రియా దేవుని పిల్లలారా, మనం జ్ఞాపకం చేసుకుందాం, దేవునికిని మనకిని ఆనాటి ప్రజలకును ఉన్న సంబంధము వివాహ సంబంధమే. భార్యాభర్తలు ఎలాగుండాలి అంటే ఒకరినొకరు విడిచిపెట్టకుండా పెళ్లి రోజు ప్రమాణాలు చేస్తారు. వ్యాధి అందును, బాధ ఎందును, సుఖమునందును, కష్టములందును, సౌఖ్యమునందును, ఏ విషయములోను నిన్ను విడవక, నిన్ను ఎడబాయక, నిన్నే హత్తుకొని నా జీవిత కాలమంతా బ్రతుకు దినములన్నీ నీతోనే కాపురము చేయుదునని ఆనాడు ప్రమాణం చేసినట్లుగా, ప్రియులారా, దేవునికి ప్రజలకు అంటే దేవునికి సంఘానికి, దేవునికి ఇశ్రాయేలుకి ఉన్న సంబంధము భార్యాభర్తల సంబంధమే.
ఏ పరిస్థితుల్లోనూ దేవుని విడిచి పెట్టకూడదు, దేవుని విడిచి వెళ్ళకూడదు. ఈ మంచి సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. అయ్యో, నమ్మకమైన నగరు, నమ్మకముగా ఉండవలసిన భార్య, నమ్మకముగా పరిచర్య చేయవలసిన ఇశ్రాయేలీలు ఇప్పుడు వేశ్యలైపోయారట. ఎంత ఘోరం అంటే, ఎంత ఘోరం అంటే ప్రియులరా, దేవుడు వారికి చాలా ప్రాముఖ్యమైన రక్షణ వస్త్రం ఇచ్చాడు, విచిత్రమైన కుట్టు పని చేసిన వస్త్రం ఇచ్చాడు. ఒక సమయంలో అంటాడు, అయ్యో నేనిచ్చిన వస్త్రాన్ని పరుచుకొని నీవు దారిని పోయే ప్రతి వ్యక్తితో నువ్వు వ్యభిచరించావు. ఎంత ఘోరమండి. అంటే దీని అర్థం ఏమిటంటే ప్రియులరా, దేవుణ్ణి ఆరాధించవలసిన ఇశ్రాయేలీలు కనపడిన అన్య దేవతలందరికీ మ్రొక్కుతున్నారు. అన్యుల ఆచారాలన్నీ వారిలోకి వచ్చేసాయి, అన్యుల పద్ధతిలోకి చేరిపోయారు. అందుకనే దేవుడు అంటున్నాడు, నిన్ను సృజించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. గమనించారా? ప్రభునందు ప్రియులారా జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పుడు ఇశ్రాయేలీలందరూ వేశ్యలైపోయారు, ఇశ్రాయేలీలందరూ పాడైపోయారు. అందుకనే దేవుడు బాధపడుతూ ఉన్నాడు, వేశ్యలు. అయితే ఇప్పుడు దేవుడు చెప్పాడు, ఎవరైనా ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తే నీవు ఆ స్త్రీని కలవనవసరం లేదు, కానీ నీవు వ్యభిచారము చేసినట్లే. ప్రియులరా, జ్ఞాపకం చేసుకుందాం. సరే, మీకు ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్పాలని ఆశిస్తున్నాను. మీకు బాగా తెలిసిన విషయమే కానీ అయినా నేను మీకు నేను చెప్పాలని ఆశిస్తున్నాను. చూడండి, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనములో చెప్పబడిన మాట ఏమిటంటే, ఈ లోక స్నేహము వ్యభిచారునులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? ఎవరు వ్యభిచారులు? ఆనాడు తన భర్తను విడిచిపెట్టి వేరొక పురుషునితో పాపం చేస్తే వ్యభిచారులు. నిజ దేవుడైన యెహోవాను విడిచిపెట్టి అన్య దేవతలకు మొక్కుతూ వారి ఇష్టం వచ్చిన అన్యుల ఆచారాన్ని చేసేవారు వ్యభిచారులు. ఈనాడు దేవుని వాక్యం చెప్తుంది, యాకోబు పత్రిక సంఘానికి రాస్తున్నాడు, రక్షింపబడిన వారికి రాస్తున్నాడు. ఓ వ్యభిచారులారా, ఎవరినంటున్నా అంటే లోకముతో స్నేహము చేసే వారిని గూర్చి వ్యభిచారునులారా అంటున్నాడు. లోకముతో స్నేహము, లోకముతో స్నేహము. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, మనం జ్ఞాపకము చేసుకుందాం, లోక స్నేహము వ్యభిచారం. ఇప్పుడు చెప్పండి, నీవు ఎలాగున్నావు? నమ్మకమైన దేవుని బిడ్డగా ఉన్నావా? నమ్మకమైన దేవుని సంఘములో నీవు అన్యుల సాంప్రదాయాన్ని అనుసరిస్తున్నావా?
చూడండి, నువ్వు ప్రార్థనకు వస్తున్నావు, నీ జీవితం మారిందా? నువ్వు ప్రార్థనకు వస్తున్నావు కానీ నీలో అసూయ పోయిందా? నువ్వు ప్రార్థనకు వస్తున్నావు కానీ నీ జీవితంలో ఉన్న కక్షలు పోయాయా? నువ్వు ప్రార్థనకు వస్తున్నావు కానీ నీ జీవితంలో ఉన్న అబద్ధాలు పోయాయా? నువ్వు ప్రార్థనకు వస్తున్నావు కానీ నీలో ఉన్న లోక సంబంధమైన మాల్యము, ధనాపేక్ష, వ్యభిచార సంబంధమైన కోరికలు, ఈ లోక సంబంధమైన ఘనతను కోరుకుంటూ ఉన్నావే. చూడండి, శరీరాన్ని అమ్ముకొని భార్యను విడిచిపెట్టి వేరొక పురుషునితో అక్రమ సంబంధం పెట్టుకున్న ఆ స్త్రీ కన్నా నీ జీవితం మారకుండానే దేవుని దగ్గరకు వచ్చి దేవుణ్ణి ఆరాధన చేస్తూ అబద్ధాలు, బూతులు, దొంగతనం, మోసం, వ్యభిచార సంబంధమైన కాంక్షలు, క్రోధాలు, కక్షలు పెట్టుకున్న నీవే ఆ వ్యక్తి కన్నా భయంకరమైన వ్యభిచారివి. ఎవరు వ్యభిచారి? అయ్యో, ఆ స్త్రీని చూసి వ్యభిచారి అంటున్నావు కానీ నీవే వ్యభిచారివైపోయావా? మోసపూరితమైన వేషధారణ జీవితాన్ని జీవిస్తున్నావు కదా. ప్రభునందు ప్రియులారా, నీవు బుద్ధిమంతమైన జీవితాన్ని జీవిస్తున్నావా? యేసు ప్రభు వారు ఒక చక్కని ఉపమానం చెప్పాడు. అదేమిటంటే, ఆయన చెప్పిన ఉపమానం మనం జ్ఞాపకం చేసుకుంటే, ప్రభునందు ప్రియులారా, చాలా చాలా గొప్ప ఉపమానం అది. ఒకడు బండ మీద తన ఇంటిని కట్టుకున్నాడు. చూడండి, మత్తయి రాసిన సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం చదువుదాం. మీరు జాగ్రత్తగా గమనించండి. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండెను. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనును పోలియుండెను. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. ప్రభునందు ప్రియులారా, మనము జ్ఞాపకం చేసుకుందాం. ఒక వ్యక్తి బండ మీద తన ఇల్లు కట్టుకున్నాడు, మరొక వ్యక్తి ఇసుకలో తన ఇల్లు కట్టుకున్నాడు. దూరము నుండి చూస్తే ఈ రెండు ఇల్లు ఒకే రకంగా ఉన్నాయి. ఈ ఇంటికి రంగులు వేశారు, ఆ ఇంటికి రంగులు వేశారు. ఈ ఇంటి వైశాల్యము ఒకే విధంగా ఉంది, ఆ ఇంటి వైశాల్యము ఒకే విధంగా ఉంది.
ప్రియులారా, ఈ రెండు ఇళ్ళు కూడా చాలా చక్కగా ఉన్నాయి, చాలా చక్కగా ఉన్నాయి. అప్పుడు ఒక ఆయన వచ్చి అడుగుతున్నాడు, ఈ ఇసుక మీద కట్టిన ఇంటి యజమానుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా నీ ఇల్లు కట్టావు, చాలా బాగుంది, ఎంత ఖర్చు అయింది అన్నాడు. ఆ ఇసుక మీద కట్టిన ఆ వ్యక్తి అంటున్నాడు, నా ఇంటికి ఐదు లక్షలు ఖర్చు అయిందయ్యా అన్నాడు. చాలా బాగుందయ్యా, ఐదు లక్షలు సింపుల్గా చాలా చక్కగా ఇల్లు కట్టావు నీవు, చాలా ముచ్చటగా ఉంది అన్నాడు. రెండవ ఆయన దగ్గరికి వెళ్ళాడు, అయ్యా ఈ ఇల్లు కూడా చాలా బాగుంది, ఆ ఇంటికి లాగానే ఈ ఇల్లు కూడా రంగులేశారు, ఈ ఇల్లు కూడా చాలా విశాలంగా ఉంది, ఎంత అయింది ఖర్చు అన్నాడు. ఆయన అన్నాడు, నా ఇల్లు కట్టడానికి పది లక్షలు అయింది అన్నాడు. ఈ అడిగిన ఆయన ఆశ్చర్యపోయాడు, ఇదేమిటి, రెండు ఇళ్ళు ఒకే రకంగా ఉన్నాయి, ఒకే సైజులో ఉన్నాయి, ఒకే కలర్స్ ఉన్నాయి, మరి ఏదో పనివారికి కొంచెము తేడా ఉంటుంది కానీ ఆయన ఐదు లక్షలంటే ఈయన పది లక్షలు అంటున్నాడేమిటి అని అనుకొని అప్పుడు అడిగాడు, అయ్యా ఆ ఇల్లు ఐదు లక్షలే కదా అయింది, నీది పది లక్షలు ఎందుకు అయింది అన్నాడు. అప్పుడు అప్పుడేమన్నాడంటే ఆయన, అయ్యా నా ఇల్లు పది లక్షలు అవటానికి కారణం ఏమిటంటే నేను బాగా పునాది తీశానయ్యా, లోపలున్న బండలన్నీ పగలగొట్టానయ్యా, ఇదిగో మిషన్లు పెట్టి పగలగొట్టాల్సి వచ్చింది, పునాది తవ్వాను, చాలా విలువైన ఖరీదైన లావాటి ఐరన్ రాళ్ళు తీసుకో ఐరన్ రాట్లు తీసుకొచ్చాను అయ్యా, చాలా మంచి కంకర వేశాను అయ్యా, విసుక వేశాను, చాలా సిమెంట్ వేశాను, చాలా లోతుగా తవ్వి ఇవన్నీ వేయటం వలన, లోతైన పునాది తవ్వటం వలన, లోతైనటువంటి పునాది వేయటం వలన ఇదిగో ఇంత ఖర్చు అయింది. నా ఇల్లు లోతైన పునాది మీద కట్టాను, పునాదికైనది ఖర్చు. రెండిళ్ళు కనపడుతున్నాయి ప్రియులరా, ఆ చూసే వ్యక్తికి పునాదులు కనిపించటం లేదు, పైన ఉన్న ఇళ్ళు మాత్రమే కనపడుతున్నాయి, పైకి కనిపించే రంగులు మాత్రమే కనపడుతున్నాయి, లోపలున్న పునాది కనబడట్లేదే. అందుకే ఇదిగో ఎందుకు ఇంత ఖర్చు అయింది అంటున్నాడు. ఈ వ్యక్తి చెప్పేదాకా అతనికి అర్థం కాలేదు విషయం. గమనించారా? గమనించారా? మనుషులకు ఒకటిగానే కనిపిస్తాయి. ఎప్పుడు ఆ ఇళ్ల సంగతి తేలింది అంటే, ఎప్పుడు ఆ ఇళ్లలో ఉన్న అసలు విషయం పడిందంటే, వాన కురిచింది, వరదలు వచ్చాయి.
ప్రవాహం వచ్చింది. ఈ ప్రవాహములో ఏమైపోయిందంటే పునాదులు లోతుగా తవ్వి లోతుగా భయంకర లోతైనటువంటిగా పునాదులు వేసిన ఇల్లు చెక్కు చెదరలేదు. పై పైన ఇసుక మీద కట్టిన ఇల్లు కూలిపోయింది, పడిపోయింది, పతనమైపోయింది. ఎప్పుడు ఈ సంగతి తేలిందంటే వరదలు వచ్చినప్పుడు, వాన కురిసినప్పుడు, గాలి వేసినప్పుడు అప్పుడు తేలింది దీని సంగతి. ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాం. రేపు ప్రభు వచ్చినప్పుడు అర్థమవుద్ది నీ భక్తి సంగతి. ఈనాడు బైబిల్ పట్టుకొని వస్తున్నావు, పాటలు పాడుతున్నావు, పోటీలు పడి ఎన్నో చేస్తున్నావు, కానీ నీవు ఆరాధన చేస్తున్నావు, నువ్వు మంచిగా మందిరంలోనికి వచ్చి కూర్చుంటున్నావు. భక్తి కలిగిన వారు ఎలా కూర్చున్నారో నీవు అలాగే కూర్చుంటున్నావు. పాపం చేయనటువంటి ఆ వ్యక్తులు ఎలా కూర్చుంటున్నారో పాపం చేసే నీవు కూడా అలాగే కూర్చుంటున్నావు. ప్రియులారా, చూడటానికి భక్తిగా కనిపిస్తున్నారు అందరూ, అందరూ ఒకే రకంగా కనిపిస్తున్నారు. కానీ నీ భక్తి మెట్టుకు పునాది ఉందా? విశ్వాసమనే పునాది వేశావా? సమర్పణనే పునాది వేశావా? త్యాగమనే పునాది వేశావా? పశ్చాత్తాపమనే పునాది వేశావా? పాపములు ఒప్పుకొని విడిచిపెట్టే పునాది వేశావా? సమర్పణ చేసుకున్నావా? పాపములను ఒప్పుకొని విడిచిపెట్టువాడు క్షమాపణ పొందుతాడు కదా. నువ్వు పాపములను ఒప్పుకొని విడిచిపెట్టావా? పాపములు ఒప్పుకున్నావు కానీ విడిచిపెట్టావా? విడిచిపెట్టిన పునాది ఉందా నీకు? వాక్యం అనే పునాది ఉందా? అపోస్తల సావాసం అనే పునాది ఉందా? ఈ పునాదులు ఏమీ లేకుండా, ఈ పునాదులు ఏమీ లేకుండా ఇదిగో ఏమనుకుంటున్నావు? వేశ్య జీవితాన్ని జీవిస్తున్నావు. వేషధారణ జీవితం, వేషధారణ జీవితం. ఈనాడు చూడండి ప్రియులారా, అన్యుల కన్నా క్రైస్తవులే చాలా భయంకరంగా జీవిస్తున్నారు. అన్యుల కన్నా దైవజనులే చాలా భయంకరంగా జీవిస్తున్నారు. యథార్థత లేదు. ప్రియ దేవుని పిల్లలారా చూడండి, వాక్యము తెలియనటువంటి ఆ వ్యక్తులే ఇప్పుడు కొంచెము లోకములో బాగున్నారు అనిపిస్తుంది. యేసు ప్రభును సిలువ వేసింది ఎవరు? శాస్త్రులు, పరిసయ్యులు. వాళ్ళకి ధర్మశాస్త్రం బాగా తెలుసు. ఆనాడు ధర్మశాస్త్రాన్ని తెలిసినటువంటి, బైబిల్ తెలిసినటువంటి శాస్త్రులు, పరిసయ్యులు ఏం చేస్తున్నారు? యేసును సిలువ వేశారు, యేసును సిలువ వేశారు. ధర్మశాస్త్రము తెలియనటువంటి పిలాతు యేసును రక్షించటానికి ప్రయత్నించాడు.
ప్రియులరా, వాక్యము తెలుసుకోవటం ప్రాముఖ్యం కాదు. నీకు వాక్యం బాగా తెలుసు, ప్రతి ఆదివారం వెళ్తున్నావు, సువార్త కూటాలకు వెళ్తున్నావు, చాలా స్థలాలకు వెళ్తున్నావు. కానీ నీకు వాక్యము తెలుసు, కానీ వాక్యానికి విధేయత అయి జీవించటం లేదు. క్రైస్తవులు రెండు రకాలు, వాక్యం చదివే వినే క్రైస్తవులు, రెండో రకం వాక్యము చదివి లేక వాక్యం విన్నదాన్ని బట్టి జీవించే క్రైస్తవులు. ఎలాంటి క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్నావు నీవు? వేషధారణ జీవితం. చూడండి, ప్రార్థనకు వచ్చినంత మాత్రాన నీవు పరిశుద్ధురాలు కాదు. అందుకనే అయ్యో నమ్మకమైన నగరు సంఘములోనికి వస్తూ ప్రార్థన చేయవలసిన విశ్వాసులు, సంఘములోనికి వచ్చి ఆరాధన చేస్తున్న విశ్వాసులు, సంఘములోనికి వచ్చి ప్రియులారా వాక్యం వింటున్న విశ్వాసులు, సంఘ పరిచర్యలో పాల్గొంటున్న విశ్వాసులు అంతరంగములో పాపమును దాచుకొని అంతరంగ జీవితం చెడిపోయిన స్థితిలో ఉంది కనుక అయ్యో నమ్మకమైన ఈ వ్యక్తులు వ్యభిచారులైపోయారు, వేశ్యలైపోయారు. వేశ్యలు, వేశ్యలు, వేశ్యలు. నీవు నమ్మకమైన వ్యక్తివా, వేశ్య జీవితాన్ని జీవిస్తున్న వ్యక్తివా? ఒక్కసారి నిన్ను నీవు పరిశీలన చేసుకో, నీ జీవితాన్ని పరిశీలన చేసుకో. లోక స్నేహము దేవునితో వైరమని ఎరుగవా? బాగా ఆలోచించుకో, నీ జీవితాన్ని మార్చుకో. అటు ఇటు ఇటు అటు తిరుగుట మాని లోకములో దేవునిలో ప్రియులరా పాప సంబంధమైన జీవితంలో, ప్రార్థన జీవితంలో తిరుగుట మాని అటు ఇటు తిరగటం మానాలి. నీవు నమ్మకంగా దేవుని బిడ్డగా ఉండాలి. రేపు ప్రభు సంఘం కోసం రాబోతున్నాడు. ఎత్తబడే సంఘములో విశ్వాస సంబంధమైన జీవితాన్ని నువ్వు జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ మంచి సమయంలో దేవుని వాక్యం వింటున్న నా ప్రియ దేవుని పిల్లలారా, ప్రియ దేవుని సంఘమా, జ్ఞాపకం చేసుకుందాం. నువ్వేమైపోయావు? ఏమైపోయావు? ఇప్పుడైనా నీ పడిపోయిన స్థితి నుంచి ఇక ఆ స్థితిలో ఉండవద్దు. ఇప్పుడే లెగు. ప్రభువా, నా జీవితం నిజంగా ఈ లోక సంబంధమైన వ్యభిచారి కన్నా ఆత్మ సంబంధమైన వ్యభిచారంలో నేను చాలా భయంకరంగా ఉన్నానయ్యా. నా జీవితంలో ఇలాంటి పాపము, లోక సంబంధమైన ఆలోచనలు నా జీవితంలో ఉన్నాయి ప్రభువా. కక్షలు ఉన్నాయ్యా, క్రోధం ఉన్నాయ్యా, నా భర్తతో సమాధానం లేదు, నా కోడలతో సమాధానం లేదు, నా అత్తతో సమాధానం లేదు, నా పొరుగు వారితో సమాధానం లేదు అయ్యా ప్రభువా. ఇదిగో నా బంధువులతో సమాధానం లేదు అయ్యా. నేను ఇదిగో లోక సంబంధమైన ఈ లోకస్తుల కన్నా భయంకరంగా జీవిస్తున్నాను. నిన్ను ప్రార్థన చేస్తున్నాను, నీ దగ్గరికి వస్తున్నాను, కానీ నా అంతరంగములో లోపాలున్నాయి ప్రభువా, నన్ను క్షమించు అని ఈ క్షణమే నువ్వు ప్రార్థన చేయి. ఈ క్షణమే నిన్ను నీవు సరి చేసుకో. సరి చేసుకోకుండా ఇక నీవు ఆదివారం ఆరాధనకి వెళ్ళినా ప్రయోజనం లేదు.
ప్రభువా నన్ను క్షమించమని. ఈనాటి నుండి నీవు దేవునికి ఇష్టమైన సంఘముగా, ఆ సంఘము ఇష్టమైన భార్యగా, ఇష్టమైనటువంటి బిడ్డగా నీవు జీవించాలి. భర్తకు భార్య ఏ విధంగా లోబడుతుందో దేవునికి మనము చాలా విధేయత కలిగి జీవించాలి. ప్రభునందు ప్రియా దేవుని పిల్లలారా, మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ మంచి సమయంలో నీ జీవితాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకో, ఒక్కసారి పరిశీలన చేసుకో. అయ్యా, అమ్మా, ఈ మాటలు వ్యర్థంగా పోనివ్వద్దు. ఈ టీవీ ద్వారా ఈ వర్తమానం వింటున్న నీవు నీ జీవితాన్ని మార్చుకోవాలి. ఈ వాక్యము నీకోసమే దేవుడు చెప్తున్నాడని తలంపు నీలోనికి రావాలి. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. నమ్మకమైన నగరు, నమ్మకంగా ఉండాల్సిన ఇశ్రాయేలీలు వేశ్యలైపోయారంట. వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు, అక్రమంగా ప్రవర్తిస్తున్నారు. దేవుడు బాధపడుతున్నాడు. నమ్మకమైన నగరు, నమ్మకమైన నగరు వేశ్య ఆయనే. నమ్మకమైన నగరు వేశ్య అయిపోయింది. ఇప్పుడైనా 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 దేవుని దగ్గరికి వస్తావా? ఈ నీ సమయం అందైనా నువ్వు దేవునితో సంబంధం కలిగి జీవిస్తావా? పశ్చాత్తాపడతావా? ప్రియ సంఘస్థులారా, మీకు నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేసి ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాను. రండి, మన వివాదము తీర్చుకుందామని ప్రభు అంటున్నాడు. యేసుక్రీస్తుకి నీకు ఏమిటి వివాదం? ఎక్కడుంది? లోక సంబంధమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటే అది వివాదమే. ప్రభు, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండాలి. దేవుని కృప నీ మీద ఉండాలంటే పాపము నీ మీద ఏలుబడి చెయ్యకూడదు. కృపలో ఉన్న వారి మీద పాపము ఏలుబడి చెయ్యదు. ఈ లోకంలో ఎంత కష్టమైనా సరే భరిద్దాం, ఎంత నష్టమైనా భరిద్దాం, యేసుకు మాదిరిగా జీవిద్దాం. యేసు మాదిరి, యేసు మాదిరి. దేవుడు కోరుకుంటున్నాడు నాకులాగా నీవు కూడా ఉండాలని. మన విషయంలో కూడా దేవుడు అదే కోరుకుంటున్నాడు, నాకులాగా ఇదిగో రక్షింపబడిన ఈ బిడ్డలకు కూడా ఉండాలని. దేవుడు మనల్ని రక్షించింది అందుకే, నీకు రక్షణ అనుగ్రహించింది ఎందుకంటే యేసుక్రీస్తు స్వారూప్యములోనికి మనం మార్చబడాలని. యేసుక్రీస్తు స్వారూప్యము లేకుండా పరలోకానికి మనం వెళ్ళలేం, పరలోకం లేదు. యేసుక్రీస్తు స్వారూప్యములోనికి మార్చబడిన వారు మాత్రమే పరలోకములో ఉంటారు. అర్థమైందా? యేసుక్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడదాం. దేవుని మాటలు వింటున్న నా ప్రియ సంగమా, ప్రియ దేవుని పిల్లలారా, క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడి ఆయన మహిమ కొరకు జీవిద్దాం. లోక సంబంధమైన వ్యభిచార సంబంధమైన జీవితాన్ని మానుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మిగిలిన విషయాలు వచ్చే వారం నుండి కంటిన్యూగా మనము ఈ అంశాన్ని చూస్తూ నేర్చుకుందాం. ప్రార్థన చేసుకుందాం.
మహోన్నతుడు అయిన మా తండ్రి, ప్రేమ కలిగిన మా దేవుడా, దయగలిగిన మా రక్షకుడా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో మీ బిడ్డలు విన్నటువంటి ఈ వాక్యాన్ని మీరు దీవించండి, మీ బిడ్డల కొరకు ఆశీర్వదించండి. నాయన, లోక సంబంధమైన జీవితాన్ని వదిలిపెట్టి ఆత్మ సంబంధమైన జీవితంలో ప్రభువా మీకు తగినట్లుగా మీ సారూప్యములోనికి మార్చబడటానికి బిడ్డల్ని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దీవించండి, కృప చూపండి, నమ్మకస్తులుగా చేయండి. వ్యభిచార సంబంధమైన లోక సంబంధమైన స్థితి నుంచి తప్పించండి, మహిమ పొందండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.